శాంతి గ్యారంటీల దరఖాస్తుల సౌండ్ ప్రజాపాలన కార్యక్రమం కేసముద్రం మండలం తావురియా తండా గ్రామానికి ముఖ్య అతిథిగా వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. గౌరవ శాసనసభ్యులు దరఖాస్తు స్వీకరించినట్లుగా ఆ రసీదు కూడా అందజేస్తామని. మిగతా దరఖాస్తులన్నీ కూడా కౌంటర్లలో ఇవ్వాలి.
సర్పంచ్ గారు ఈ గ్రామ పంచాయతీని దత్తత తీసుకోమన్నారు. నేను వారికి చెప్పా, మొత్తం గ్రామ పంచాయతీ నా గుండెలో ఉందని చెప్పాను నేను. అంటే ఇది దత్తత తీసుకున్నట్టే కదా. సరే చూద్దాం, మ్యాక్సిమంగా అభివృద్ధి చేసే విధంగా మనందరం కష్టపడతామని చెప్పేసి ఈ సభాముఖం. తావుర్య తండా మన గ్రామ సర్పంచ్ భూక్యా సీన్ గారు వారి ఆధ్వర్యంలో నేను కావాలని పని కట్టుకుని ఈ ప్రోగ్రాం నేను పెట్టుకున్నందుకు వారు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎలక్షన్స్ కంటే ముందు ఈ ఊరు వచ్చినప్పుడే ఆయనకు మాట ఇచ్చా, నేను గుండెలో పెట్టుకొని నేను చూసుకుంటానని చెప్పాను. అందుకే ఎందుకంటే ఆయనను గుండెలో పెట్టుకొని అంటున్నానంటే ఊరంతా నా గుండెలో ఉన్నట్టు అర్థం అని నేను ఉద్దేశం. అలాగే మన P S C S vice chairman Ambati Mahender Reddy గారు, అలాగే ఈ మొత్తం ప్రోగ్రాంకి ప్రజాపాలన ప్రోగ్రాంకి నోడల్ ఆఫీసర్గా ఉన్నటువంటి సూర్యనారాయణరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన ఎంపీడీఓ గారు రవీంద్ర గారు, అలాగే ఎంఆర్ఓ దామోదర్ గారు, అలాగే మేడం గారు, నా తోట సోదరి సోదరిమణులకు, అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అలాగే ఈ తావుర్యతండ వాసులు బాయియో బియావో సేన రామరామ్. ఈరోజు తిరిగాను. తిరిగినప్పుడు మీ అందరికీ నేను ఒకటే మాటిచ్చా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. ఇందిరమ్మ రాజ్యం రాగానే మీకు ఆరు గ్యారంటీలు అన్నీ అమలు చేసే విధంగా నేను మీకు మాట ఇచ్చాను. అందుకే ఇప్పుడు మీ ముందు నిలబడున్నా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మన మహేందర్ అన్న గారు చెప్పినట్టు పేదల పార్టీ, ఎప్పుడు పేదల అభ్యున్నతి కొరకే పోరాడేటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనం చూసాం ఇంతకుముందు మా ఎస్టీ గిరిజన సోదరులకు రిజర్వేషన్ ఇచ్చింది శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మాకు రిజర్వేషన్ ఇచ్చినందుకు మేము ఇక్కడ నిలబడ్డాం, మేము కష్టపడి చదివినాం, ఆ చదివే మమ్మల్ని ఇక్కడ
మన రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సోనియమ్మ గారి జన్మదినం నాడు ప్రవేశపెట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఈ మిగిలిన ఐదు గ్యారెంటీలను ప్రారంభించడానికి మన గ్రామ పంచాయతీకి విచ్చేసిన మన మానుకోట ముద్దుబిడ్డ, స్నేహశీలి, మృదు స్వభావి, మన అందరి అభిమాన నాయకుడు మన అన్న డాక్టర్ మురళీనాయక్ గారు, వారికి శుభాకాంక్షలు. మనం మనం ఏది కోరి ఎన్నుకున్న నాయకుడు మన మురళన్న గారు. గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలైనా కనీసం నిరుపేదలకు రేషన్ కార్డులు, పెన్షన్ దక్కలేదు. ఐదు గ్యారెంటీలను ప్రవేశపెట్టింది. ప్రజాపాలన అంటే ప్రజల వద్ద పాలన. నాయకుడు ఎక్కడ ఉంటాడో అక్కడికి మనం వెళ్ళడం కాదు, ప్రజల వద్దకే మన నాయకుడు మన మురళీ గారు వచ్చారు. ఏ సమస్య వచ్చినా ఇతనే మా కాడికి వచ్చి మా సమస్యను తీరుస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. నా మీద మీరు చూపిన ప్రేమ ఈ ఐదు సంవత్సరాలు, నా గతంలో నా ఐదు సంవత్సరాలు గత ఎమ్మెల్యే గారు నాకు ఎన్నో ఇబ్బందులు పెట్టినా నేను గుండె ధైర్యంతో ముందుకు నిలబడి నా గ్రామ పంచాయతీని ఎంతో కొంత అభివృద్ధి చేయడం జరిగింది. ఈ సభాముఖంగా నేను ఒకటే కోరదలుచుకున్నాను, నా గ్రామ పంచాయతీని మీరు ఖచ్చితంగా దత్తత తీసుకొని మీ వెంట నన్ను తిప్పుకొని మీ గుండెలు నన్ను ఉంచుకుంటారని చెప్పేసి నా ప్రజల ముందు ఆశిస్తున్నా. ఎందుకంటే నాకు జనం మనం అనే నినాదంతో ఐదు సంవత్సరాలు ప్రజల్లో ఉన్నా ఎక్కడ జనాన్ని వీడి ఎక్కడికి బయటికి ఒక్కరోజు కూడా నేను పోలేదు. అలాగే ఇవాళ మన మురళీ గారు వచ్చారు కాబట్టి ఈ ఐదు పథకాలను పథకాల దరఖాస్తులు తీసుకుంటారు. మీరు ఇవాళ ఒక రోజే కాదు, ఐదు రోజులు ఉన్నది. ఏదైనా జిరాక్స్లో ఏదైనా తప్పినా కూడా మరుసటి రోజు, రేపు, ఎల్లుండి ఎప్పుడైనా ఇవ్వచ్చు. మేము అందుబాటులో సెక్రటరీ గారు, స్పెషల్ ఆఫీసర్స్ అందరు లోకల్లో ఉంటారు కాబట్టి, ఇక్కడ గ్రామ పంచాయతీలు ఉంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు.